కత్తెర గుర్తుపై ఓటేసి తనను సర్పంచ్గా గెలిపిస్తే చెయ్యబోయే అభివృద్ధి పనుల గురించి రుద్రంగి బీజేపీ సర్పంచ్ అభ్యర్థి నంద్యాడపు వెంకటేష్ ప్రత్యేకంగా మేనిఫెస్టో విడుదల చేశారు. సర్పంచ్ ఎన్నికలలో భాగంగా వెంకటేష్ మద్దతుగా జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ పాల్గొని వెంకటేష్ను సర్పంచ్గా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుకున్న వ్యక్తిగా ప్రశ్నించే గొంతుగా వెంకటేష్ ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్కరూ కత్తెర గుర్తుపై ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని కోరారు. యువతకు అవకాశం ఇవ్వాలని, ధర్మాన్ని కాపాడాలని ప్రజలను ఓటు అభ్యర్థించారు. వెంకటేష్ మేనిఫెస్టోలో రుద్రంగి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం స్వంత నిధులతో ఏర్పాటు చేస్తానని, అర్హులైన పేదవారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు కట్టిస్తానని, అత్యాధునిక లైబ్రరీ ఏర్పాటు, క్రీడా మైదానంకు స్థలం కేటాయించుటకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇక నాబార్డు నిధుల ద్వారా రైతులకు గోదాం ఏర్పాటు చేయడం, డ్రైనేజీ సిస్టమ్ లేని ప్రాంతాల్లో అండర్ డ్రైనేజీ ఏర్పాటు, సీసీ రోడ్డు లేని అన్ని వార్డులలో సీసీ రోడ్లను పూర్తి చేయడం, కోతుల కుక్కల బెడదకు నివారణకు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుని అత్యాధునిక బస్టాండ్ నిర్మాణం, పల్లె ప్రకృతి వనం, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటు, గ్రామంలో తాగునీటి సమస్యకు పరిష్కారం, గ్రామ కూడళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. సర్పంచ్ ఎన్నికలలో ప్రజలు ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, భారత్ మాతా కీ. గారి నాయకత్వం, రెడ్డబోయిన గోపన్న గారి నాయకత్వం, వికాసరావు గారి నాయకత్వం, వేణుగోపాలరావు గారి నాయకత్వం, నందాడపు వెంకటేష్ గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే.
ఈ గ్రామ ప్రజలకు నమస్కారం. రుద్రంగి గ్రామ సర్పంచ్గా నందాడపు వెంకటేష్ గారిని భారతీయ జనతా పార్టీ ఆమోదించి నిర్ణయించి మంచి అభ్యర్థిగా మరి మీ ముందుకు తీసుకొచ్చింది. మరి ఆ ఉన్నతమైన చదువు చదివి మీ ముందుకు వచ్చిన అభ్యర్థిని కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి మాకు భారతీయ జనతా పార్టీకి. ఇత ఇంతకు ముందు ప్రతి పార్టీకి కాంగ్రెస్ పార్టీ కానీ అలాగే కా కారు గుర్తు కానీ అవకాశం ఇచ్చిండ్రు. మరి భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు, కత్తెర గుర్తు, ఇప్పుడు సర్పంచ్గానే వస్తున్న నాందడ వెంకటేష్ గారి గుర్తు కత్తెర గుర్తు. అమ్మలారా అక్కలారా మర్చిపోకండి, ఒక్కసారి అవకాశం ఇవ్వరి మాకు. మరి మేము మా అభ్యర్థి నంద్యాడపు వెంకటేష్ గెలిస్తే ఈ ఊరికి ఏం చేస్తాడు అని కొంతమంది అన్నాడు. మేము చెప్తున్నాము, మాది కేంద్ర ప్రభుత్వం ఉన్నది, నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే గ్రామ పంచాయతీకి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, ఒక్క రూపాయి కూడా లేదు. గెలిచినా వాళ్ళు ఏదో నామమాత్ర బొమ్మ.
సంబంధించిన అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అంత్యోదయ, నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి అంత్యోదయ చిట్ట చివర ఉన్న ప్రతి పేద వ్యక్తికి కేంద్ర ప్రభుత్వ పథకాలు అందించడమే లక్ష్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో నరేంద్ర మోడీ గారు దేశంలో దేశాన్ని పరిపాలిస్తుండు. ఆ నినాదమే ఇవాళ రుద్రంగి ప్రజల ప్రజలకి పూర్తి స్థాయిలో అమలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యమైన కూడలలో పరిశుభ్రతే ధ్యేయంగా ప్రధానమైన కూడలలో తడి చెత్త, పొడి చెత్త సంబంధించినటువంటి దాని స్టీల్స్ పోర్ట్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మరి ముఖ్యమైన విషయం, ఈ రుద్రంగిని పరిపాలిస్తున్నటువంటి దేవస్థాన ఆలయ కమిటీలో ఇవాళ ఖజానా ఎక్కడ పోయిందో, ఎవరెవరికి ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు ఎక్కడ పోయినా అనేది ఈ రోజు వరకు తెలియదు. దానికి సంబంధించినటువంటి నిధులని, దానికి సంబంధించినటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో ప్రైవేట్ వ్యక్తులకు, ఆ ప్రైవేట్ వ్యక్తుల యొక్క దగ్గర ఉన్న డబ్బులని వెంటనే రికవర్ చేయిస్తాము. ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి నిధులని దేవాలయాలు మళ్లించడము, దేలా దేవాలయాలు సంరక్షించడమే ధ్యేయంగా పనిచేస్తానని, అలాగే ఈ రుద్రంగిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుల సంఘాలకి ఎంపీ ల్యాండ్స్ ద్వారా కేంద్ర మంత్రి వారు బండి సంజయ్ కుమార్ ఎంపీ ల్యాండ్స్ ద్వారా నేను వారి వారి కమ్యూనిటీ వాళ్ళకి ఇవాళ ప్రహరీ గోడ నిర్మాణం కానీ, స్లాబ్ నిర్మాణమే కానీ, బోర్వెల్సే కానీ, ఇతరత్ర ఏ యొక్క అవసరం ఉన్నా ప్రతి ఒక్క కుల సంఘానికి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయిస్తానని, అలాగే అతిపెద్ద గ్రామమైనటువంటి రుద్రంగికి బస్టాండ్ అనేది అసౌకర్యంగా ఉంది. అత్యాధు అత్యాధునిక టెక్నాలజీతో ఇవాళ బస్టాండ్ నిర్మాణానికి నేను కృషి చేస్తా. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి మౌలిక వసతులు మౌలిక వసతులు, క్రీడాకారులకి ఆట మైదానము, అలాగే వారికి సంబ సంబంధించినటువంటి ఉపకరణాలు అందించడమే ధ్యేయంగా పనిచేస్తానని, అలాగే రుద్రంగి గ్రామంలో ప్రధానమైనటువంటి కూడలలో సీసీ కెమెరా కే ఏర్ప సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని, ఈ విధంగా ముందుకెళ్తానని, ఈరోజు చదువుకున్న వ్యక్తిగా, ఒక ఎల్ఎల్బి కంప్లీట్ చేసినటువంటి వ్యక్తిగా నేను ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిన.
Rupees received on BharatPe.
నేను ఏ ఒక్క చాటు వ్యక్తిని కాదు, ప్రజలకు సేవ చేయడానికి మీ ముందుకు వస్తున్నా, ఒక్కసారి ఆదరించండి అని చెప్తున్నాను. గతంలో కూడా మేము హరిజన గిరిజన వాడలో హైమాస్ లైట్లకు నేను కృషి చేయడము, వాటిని ఏర్పాటు చేయడము. అతిపెద్ద మార్కెట్ గురువారం సంత జరుగుతుంది. గురువారం సంతకి వెజిటేబుల్ మార్కెట్కి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని అడిగిన వెంటనే నిధులు కేటాయించడము, మరి వారే స్వయంగా వచ్చి వెజిటేబుల్ మార్కెట్ని ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. అలాగే కస్తూర్బా స్కూల్ సంబంధించినటువంటి సైన్స్ ల్యాబ్ని అటల్జీ స్కీమ్ కింద ఇలా సైన్స్ ల్యాబ్ వేయడం జరిగింది. అలాగే సీసీ డ్రైనేజీల నిర్మాణము, అండర్ డ్రైనేజీల నిర్మాణము, అలాగే ఈ విధంగా పోతే హైమస్ లైట్లు ముందుకు వెళ్ళడం.
అధికార పార్టీ ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా ఎక్కడ అమలు చేయాలి. ఆ అమలు చేయకుండా మళ్ళొక్కసారి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు మూడు వేల కోట్ల రూపాయలు వాపసు పోతాయని ఆలోచన పెట్టింది తప్పితే అసలు ప్రజాస్వామ్యం మీద ఎక్కడ కూడా ఆలోచన లేదు కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మనం నలభై యాభై సంవత్సరాలకి వెళ్ళి తీసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా ఎప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల టైంకి చేయలే, అసలు ఎన్నికలు కాకుండానే కూడా ప్రభుత్వం అయిపోయింది. మరి ఈ దశలో ఏదైతే ఉంటుందో ప్రజలకు ఒకటే వినియోగించుకుంటామని చెప్తా ఉన్నాం మేము. గ్రామాలలో జరిగే ప్రతి అభివృద్ధి వందకు వంద శాతం నిధులు భారతీయ జనతా పార్టీ కేంద్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తూ ఉంది. దురదృష్టం గతంలో బీఆర్ఎస్ సర్కార్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ సర్కార్ కావచ్చు, ఎక్కడ కూడా కృతజ్ఞతా స్వభావం కూడా లేదు. ఇలా సన్న బియ్యం ఇస్తా అని చెప్పుకుంటా ఉన్నాడు ఆయనే. ఇలా దాదాపు నైంటీ పర్సెంట్ సన్న బియ్యం ఖర్చు కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. ఇలా ఈ రుద్రంగి గ్రామంలో ఓపెన్ టాయిలెట్స్ చేసుకున్నట్టయితే దాదాపు వందకు వంద శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఉపాధి హామీకి కొన్ని వందల మంది పోతా ఉన్నాం. ఉపాధి కొన్ని ఎంతమంది ఉపాధికి పోతా ఉన్నారో ఆ ఉపాధి హామీ నూట యాభై రూపాయల పథకం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి ఈ పరిస్థితులు ప్రజలు కూడా ఒకసారి గమనించండి. మీరు ఏదైతే నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి ఏ రకంగా బూతుల వైజ్గా మెజారిటీ ఇచ్చారో అదే మెజారిటీని కూడా గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీ వార్డు సభ్యులకు స్థానికంగా కూడా వెంకటేష్కి ఇవ్వాలి. అంటే కొట్లాడే నైజం కావాలి. ఏబీపీ నుంచి పనిచేసే ఒక కార్యకర్త ఈరోజు సర్పంచ్ స్థాయి కాంటెస్ట్ చేస్తున్నట్టు కేవలం మీ ఆశీర్వాదాలతోనే గెలవగలుగుతాం మేము. మరి చా చాలామంది కూడా చాలా ఆలోచన చేస్తూ ఉన్నారు, కేవలం మోడీకి వేస్తాం మేము ఢిల్లీ ఓటు అనేది. మోడీ ఢిల్లీ వేసినట్టు మాత్రం ప్రజాస్వామ్యం మనక్కడ కాదు. మేము చేసిన స్కీమ్స్ కూడా ప్రజలు అక్కడ ఏం చెప్పడం లేదు. మరి వెంకటేష్ గారు కూడా మనం పూర్తి స్థాయిలో మీకు కూడా మద్దతు ఇస్తారని అనుకుంటా ఉన్నాం. ఏకాభిప్రాయంతో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఉత్సాహంతో ఇవాళ ఛాలెంజ్గా చెప్తా ఉన్నాం. ఏమన్నా జరిగితే పని జరిగితే కేవలం బీజేపీ గెలిస్తేనే పని జరుగుతుంది. ఇలా కేంద్రం మా కేంద్ర హోంమంత్రి శాఖకు బండి సంజయ్ గారు ఉన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా ఎలాంటి నిధులు ఇస్తా ఉన్నారో మనం చూసినాం. ఈ గ్రామాలు కూడా ఉచిత సైకిల్ కావచ్చు, లేకుంటే హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్స్కు మొన్న కూడా రెండు వందల రెండు దాదాపు రెండు కోట్ల రూపాయలు ప్రైవేట్ ఫండ్స్తో కూడా ఇప్పేయడం జరుగుతూ ఉంది. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్తున్నాం. మహిళలు కూడా తల్లులు ఒక్కసారి ఆలోచించాలి. మీకు ఏమని చెప్పిండు? తులం బంగారం ఇస్తాడు లేదు, పెన్షన్ ఇస్తాడు లేదు, ప్రతి మహిళకు డబ్బులు ఇస్తాడు లేవు, ఎక్కడ కూడా ఏం లేదు. మరి అధికార పార్టీ బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉంది కార్యకర్తల నాయకులు కనుక దయచేసి ఒక్కసారి మన వెంకటేష్ గారికి అవకాశం ఇవ్వాలి. నిజంగా పోరాడే యోధున యోధుడు, పోరాడే శక్తి ఉన్నది, పోరాడే పోటీ ఉన్నది కనుక గతంలో ఏబీపీ నుంచి కూడా చాలా ఉద్యమాలు చేసిండు. భారతీయ జనతా పార్టీలో కూడా ఓబీసీ మోర్చా అధ్యక్షుడిగా పనిచేసిండు. అనేకమైన అనుభవం ఉంది కనుక మనం మీరందరూ కూడా ఒక్కసారి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. స్థానిక సంస్థల ఎన్నికలో రాజకీయ పార్టీలకు మేము బయట నుంచి రాజకీయ పార్టీలు చెప్పినా ఎవరు చెప్పినా కానీ మీ విశ్వాసం మీ మీ ఓటే ముఖ్యం. మీరు ఫైనల్ చేసేది మేము కనుక.